ఉన్నదో ఆ సరస్వతి కటాక్షమును పూజించడం ప్రత్యేకించి ఆంధ్రదేశం వాళ్ళ యొక్క గొప్ప సొత్తు. ఆంధ్రదేశంలో ఈ సరస్వతీ పూజలకి చాలా ప్రఖ్యాతి ఉంది. అయితే దురదృష్టం ఏమిటంటే అది కాలక్రమంలో ఏమైపోయింది అంటే సరస్వతీ పూజలు అంటే పిల్లల పుస్తకాలు కళాలు పట్టుకెళ్ళి ఏదో దేవుడి దగ్గర పెట్టడం, దండం పెట్టుకోవడం అనుకుంటారు. కాదు, నేను ఈ విషయం ఏమాత్రం అతిశయానికో గొప్పకో చెప్పట్లేదు. మేము కాకినాడలో శారదా నవరాత్రులు చేస్తాం. సరస్వతీ పూజ నాడు డాక్టర్లు కొంతమంది పట్టుకొచ్చి తాము రోగుల్ని పరీక్షించడానికి నిత్యము ఉపయోగించేటటువంటి సెటస్కోప్లు, రక్తపోటును పరీక్షించేటటువంటి పరికరాలు పెడతారు. శిల్పులు ఉలులు పెడతారు, కుమ్మరులు కుండలు పెడతారు, రైతులు తీసుకొచ్చి నాగలి పెడతారు, ఇంటి ఇళ్ళాళ్ళు గరిటెలు అవి తీసుకొచ్చి.